శీతాకాలంలో చిలగడ దుంపలు మార్కెట్లో ఎక్కువగా లభిస్తాయి. వీటిని చిన్న పెద్ద తేడా లేకుండా చాలా మంది ఇష్టంగా తింటూ ఉంటారు. శీతాకాలంలో దొరికే చిలకడ దుంపలు తినడం ఆరోగ్యానికి మంచిదని నిపుణులు అంటున్నారు. చిలకడ దుంపలు శరీరాన్ని చలి నుండి రక్షిస్తాయి, ఒంట్లో వేడిని పెంచుతాయి. చిలకడ దుంపలు రుచికరంగా ఉండటమే కాకుండా పోషకాలతో నిండి ఉంటాయి. చాలా మంది వీటిని స్నాక్ ఐటెంగా తింటున్నారు. చిలకడ దుంపల్లో కార్బోహైడ్రేట్లు, fibre, vitamin A, C, B six, potassium, magnesium వంటి ఖనిజాలు ఉంటాయి. వీటిలో ఉండే బీటా కెరోటిన్ కళ్ళు, చర్మానికి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. అయితే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, షుగర్ ఉన్నవాళ్ళు చిలకడదుంప తినచ్చా లేదా అనే సందేహం ఉంటుంది. నో డౌట్, షుగర్ ఉన్నవాళ్ళు కూడా చిలకడదుంపను హాయిగా తినచ్చని అంటున్నారు. అయితే షుగర్ ఉన్నవారు ఎంత మోతాదులో తినాలి, ఎలా తినాలో కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. మధుమేహం ఉన్నవారికి చిలకడ దుంపలు ఆరోగ్యకరమైన ఆహార ఎంపిక అంటున్నారు డాక్టర్లు. సాధారణ బంగాళదుంపతో పోలిస్తే వీటికి గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. అంటే ఇవి రక్తంలో చక్కెర స్థాయిలపై స్వల్ప ప్రభావాన్ని చూపుతాయి. చిలకడ దుంపల్లోని ఫైబర్ కంటెంట్ చక్కెర శోషణను నెమ్మదింప చేయడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచుతుంది.